గగన్, భూమి ఇద్దరు కూడా ఇక వరలక్ష్మి వ్రతం సందర్భంగా అనుకోకుండా గుడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గుడిలో ఇక అమ్మవారి వ్రతం జరుగుతూ ఉంటుంది. భూమి, గగన్ ఇద్దరు కూడా బయట చెట్టు దగ్గర ఇక ప్రదక్షిణలు చేయమని పంతులు గారు చెప్పేసరికి ఇద్దరు కూడా ఇక ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక అనుకోకుండా భూమి గగన్ మెడలో దండ వేస్తూ ఉంటే గగన్ కూడా భూమి మెడలో పూలదండ వేస్తారు. ఇద్దరు కూడా ఒకరినొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. భూమి చాలా ప్రేమగా గగన్ కళ్ళలోకి చూస్తూ ఉంటే గగన్ ఇక తను చేసిన తప్పునంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. భూమి ఏ తప్పు లేదని, తను పెళ్లి ఎందుకు ఆపిందో, తన తల్లికి ఎంత అండగా ఉందో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ కెమెరాలో చూసిందంతా కూడా ఇక తలుచుకొని బాధపడిపోతూ ఉంటాడు. ఇక భూమి అలా ప్రేమగా చూస్తూ ఉంటే గగన్ అక్కడ ఉన్న పసుపు తాడు తీసుకుని చేతిలో పట్టుకుని భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి గగన్ చేతిలో తాళిబొట్టును చూసేసరికి చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటే గగన్ భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. గగన్ అలా తాళి కడుతూ ఉంటే భూమి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత తన మెడలో ఉన్న తాళిబొట్టును తీసుకుని భూమి కళ్ళకద్దుకుంటూ ఉంటే గగన్ కూడా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ని హగ్ చేసుకుంటూ ఉంటే ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఈ లోకాన్ని మర్చిపోయి ఉంటారు. భూమి అలానే చూస్తూ ఉంటే గగన్ భూమిని ఎత్తుకుని అలా కార్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక మరి ఈ పెళ్లి ఎలా జరిగింది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.